హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన స్పెషల్ రెసిపీ ముంత మసాలా అండి. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో మీ దగ్గర ఒక్క 5 నుంచి 10 నిమిషాల టైం ఉంటే ఈవినింగ్ పూట ఎంతో రుచిగా చేసుకునే ముంత మసాలా రెసిపీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చూపించేస్తాను. ఒక 5 నుంచి 10 నిమిషాలు మీ దగ్గర ఉంటే కనుక ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ. ముందుగా ఒక గిన్నెలో మీకు సరిపడా 4 నుంచి 5 గుప్పెడులు మరమరాలు, ఒక గుప్పెడు పీనట్స్ అండి వేపుకుని నేనైతే తీసుకున్నాను. ఒకే ఒక ఆనియన్ వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత రుచి వస్తుంది. ఒకే ఒక టొమాటో కూడా సన్నగా కట్ చేసుకోండి. వీటితో పాటుగా కరివేపాకు, కొత్తిమీర అండి. వీటితో పాటు ఈ ముంత మసాలా రెసిపీ అనేది ఇంత రుచి వస్తాకి మెయిన్ ఇంగ్రీడియంట్ లెమన్, నిమ్మకాయ అండి. ఒకే ఒక నిమ్మకాయ, నేను పెద్ద సైజ్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర చిన్నవి ఉంటే కనుక 2 తీసుకోండి. నిమ్మకాయ కూడా మొత్తం అయితే పిండేసి ఇంకా దీన్ని మొత్తం కూడా కలపాలి. దానికంటే ముందు ఇందులో ఒకే ఒక్క స్పూన్ ఉప్పు, ఒకే ఒక్క స్పూన్ కారం, ఈ రెండు వేసేసి ఇప్పుడు కలపటంలో కూడా దీని రుచి అనేది ఉంటుందండి. ఏదో ఊరికే ఒక నిమిషం 2 నిమిషాలు కలపటం కాదు, బాగా కలపాలన్నమాట. ఇప్పుడు మనం వేసిన టొమాటో కానీ ఆనియన్ కానీ అన్నీ కూడా ఈ మరమరాలు ఏవైతే ఉన్నాయో ఇందులో కలిసిపోవాలి. ఈ విధంగా బాగా పిసుకుతూ కలపండి. ఇలా కలిపితే ఏంటంటే మనకి టొమాటో అనేది, టొమాటోలో ఉన్న రసం మొత్తం కూడా బయటకు వస్తుందన్నమాట. మన masala మొత్తంలో కలిసిపోతుంది. ఆనియన్లో ఉన్న రసం, టొమాటోలో ఉన్న రసం మొత్తం కూడా బయటకు వచ్చేయాలి. ఇంతే అండి మన రెసిపీ అనేది. అయితే ఇక్కడ ఒక 5 నుంచి 6 నిమిషాలు కలపాలి. ఊరికే 1 నిమిషం 2 నిమిషాలు కలపొద్దు. మొత్తం కూడా మనకి masala అనేది మెత్తపడిపోవాలన్నమాట. అంటే మరమరాలన్నీ కూడా మెత్తపడిపోవాలి. పడేంత వరకు కలపండి. ఇంతే. ఇంకా దీన్ని మనం లాగిచ్చేయటమే. నచ్చిందా? మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.